ఇప్పుడు Avani Sudhi వాడిన తర్వాత మెత్తదనం వస్తుంది, మొక్క జర్మినేషన్ కానీ కూడా బాగుంది మేడం. Praanya గ్రాండ్ ఫైలేజ్ వాడితే ఈ గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది మేడం. ఇక్కడ నుండి అక్కడ దాకా మొత్తం ఒకటే లెవెల్ గా ఉంటుంది మేడం. ఆ తేమ శాతాన్ని పట్టేసుకుంటుంది. Amrut అది గమ్ మేడం, ఆకుకి అట్లనే అతుకొని ఉంటది. అంతకుముందు మేము మొక్కజొన్నకి పన్నెండు బస్తాలు అట్లా వేస్తుంటాము, ఇప్పుడు ఆరు బస్తాలు వేస్తున్నాం మేడం.
ఓకే.
నిన్న సాయంత్రము మ్యాచ్ చూస్తే ఫిఫ్టీన్ వచ్చింది, మళ్ళా నెక్స్ట్ డే సాయంత్రం చూస్తే ఫిఫ్టీన్ వచ్చింది. ఆయిల్ శాతం అనేది చాలా క్వాలిటీ బాగుంది మేడం.
ఆ.
నేను వాళ్ళకి చెప్పిన వ్యాపారస్తులకు కూడా చెప్పిన, నువ్వు పది రోజులు పెట్టి ఈ అవటం అయితే తగ్గదు, ఇట్లానే ఉంటది.
ఉమ్.
టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ మినిమం వేసాం మేడం, ఎంత అరవై ఐదు వేలు అయింది మేడం. లాస్ట్ ఇయర్ కౌంట్ చేసుకున్నాం మేడం, నలభై తొమ్మిది వేలు అయింది. అప్పుడేమో అరవై ఐదు వేలు పెట్టినప్పుడు ముప్పై ఆరు క్వింటాలు వచ్చింది మేడం. ఇప్పుడు ఖర్చు తగ్గించిన తర్వాత నలభై ఏడు క్వింటాలు వచ్చింది మేడం. పది క్వింటాలు తేడా వచ్చింది మేడం.
అవును.
అప్పటికి ఖర్చు తగ్గిపోయింది, ప్లస్ మనకి దిగుబడి కూడా పెరిగిపోయింది. తక్కువ పెట్టుబడి పెట్టాలి, ఎక్కువ దిగుబడి తీసుకోవాలి
అందరికీ నమస్కారం.
Mutate company యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఇప్పుడు నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం కర్వేన గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు మనతో పాటు రవి గారు ఉన్నారు. మన Mutate కంపెనీ అన్ని రకాల మందులు వాడుతున్నారు. ఏమేం పంటలకి వాడారన్నా?
మేడం. మేము మిర్చికి వాడాము, మినుముకు వాడాము, మొక్కజొన్నకు వాడాము. లాస్ట్ ఇయర్ మేము ఈ మందులు వాడక ముందుకు భూమి మందు అవి ఎక్కువ వేసుకుంటూ ఉంటేమి, ఇప్పుడు అప్పటికి ఇప్పటికి చాలా తగ్గించాం మేడం. దాదాపు ఐదు బస్తాల దాకా తగ్గించింటాం మేడం. అంతకుముందు మేము మొక్కజొన్నకి పన్నెండు బస్తాలు అట్లా వేస్తుంటేమి, ఇప్పుడు ఆరు బస్తాలు వేస్తున్నాం మేడం.
ఓకే.
దిగుబడి చాలా బాగుంది మేడం. మేము ఎకరానికి నలభై క్వింటాలు తీస్తున్నాం.
బడి
అంతకుముందు ముప్పై ముప్పై అప్పటికి ఇప్పటికైతే చాలా తేడానే ఉంది. భూమి అనేది పిల్ల పిల్ల లావుగా ఇట్లా వస్తుండే మేడం, మెత్తదనం అనేది లేకుంటుండే. ఇప్పుడు Avani Sudhi వాడిన తర్వాత మెత్తదనం వస్తుంది, మొక్క జర్మినేషన్ కానీ కూడా బాగుంది మేడం. మేడం Praanya గ్రాండ్ ఫైలేజ్ వాడితే ఈ గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది మేడం. ఇక్కడ నుండి అక్కడ దాకా మొత్తం ఒకటే లెవెల్ గా ఉంటుంది మేడం. ఆ తేమ శాతాన్ని పట్టేసుకుంటుంది. Amrut అది గమ్ మేడం, ఆకుకి అట్లనే అతుకొని ఉంటది.
మొక్కజొన్న కానీ వేసినప్పుడు ఆ కంకి విషయంలో కానీ వాటిలో తేడాలు గమనించారా మన వాళ్ళకి పక్కన వాడిన?
ఖచ్చితంగా మేడం చాలా తేడా ఉంది మేడం.
ఉమ్.
ఈ ఈ కంకి అవటానికి ఆ కంకికి చాలా తేడా ఉంది. పోయిన సంవత్సరం పదకొండు ఎకరాలు వేసాం మేడం మొక్కజొన్న. ఒక ఏడు ఎకరాలు ఏమో మూడు వందల ఇరవై క్వింటాలు వచ్చింది మేడం. నాలుగు ఎకరాలు అయితే నూట యాభై తొమ్మిది క్వింటాలు వచ్చింది మేడం. వాళ్ళు ముప్పై క్వింటాలు తీస్తున్నారు మేడం, అంతకాడికి ఎక్కువ అయితే తెలియదు. వాళ్ళు ఫర్టిలైజర్ ఒక ఎకరానికి వచ్చేసి పన్నెండు పదహైదు బస్తాలు ఖచ్చితంగా వేసింటారు మేడం.
ఉమ్.
ఇప్పుడు ఆ లెవెల్ వస్తుంది.
ఓకే.
మేమైతే తక్కువనే వేస్తున్నాం మేడం. లాస్ట్ మేము బాగా దండి అంటే ఏడు బస్తాలు మేడం. టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ మినిమం వేసాం మేడం, ఎంత అరవై ఐదు వేలు అయింది మేడం. లాస్ట్ ఇయర్ కౌంట్ చేసుకున్నాం మేడం, నలభై తొమ్మిది వేలు. అప్పుడేమో అరవై ఐదు వేలు పెట్టినప్పుడు ముప్పై ఆరు క్వింటాలు వచ్చింది మేడం. ఇప్పుడు ఖర్చు తగ్గించిన తర్వాత నలభై ఏడు క్వింటాలు వచ్చింది మేడం. పది క్వింటాలు తేడా వచ్చింది మేడం.
అవును.
అప్పటికి ఖర్చు తగ్గిపోయింది, ప్లస్ మనకి దిగుబడి కూడా పెరిగిపోయింది. తక్కువ పెట్టుబడి పెట్టాలి, ఎక్కువ దిగుబడి తీసుకోవాలి. త్వరగా రోగాల ద్వారా పడతలేదు మేడం, అట్లేం పడదు. మా పక్కన వాళ్ళు తీసుకుంటే ఒక రౌండ్కి వచ్చేసి ఈ మూడు ఎకరాలు నాలుగు ఎకరాలకే తొమ్మిది వేలు ఎనిమిది వేలు పెడతారు. మేము అట్లేం కాదు, మహా అయితే మూడు వేలు అయిందా లాస్ట్, అంతకాడికి అయితే ఎక్కువ పెట్టాము.
పెట్టట్లేదు.
ఎందుకంటే మాకు ఈ గ్రోతింగ్ కానీ కాండం బాగా గట్టిగా ఉండడానికి ఫ్లవరింగ్ కూడా వస్తుంది మేడం. ఈ డాక్టర్ పేస్ అనేది నల్లికి, జీడకు, అది దోమకి పనిచేస్తుంది. Cheeto అయితే ఇది ఫంగస్ కి మేడం. Cheeto అంటే మిరపకి ప్లస్ మినుముకి.
మినుముకి వాడారు.
వేరే వాళ్ళ దానికి మన ఇతరాలకి చాలా క్వాలిటీ ఉంది మేడం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన ఈ గింజలు బాగున్నాయని దా పక్క గుడంగా దాంట్లో గోతంలో పెట్టుకొని గుడంలో పెట్టుకుంటారు మేడం. అట్లా పెట్టుకోవాలని ఉదయం కాటేస్తామని సాయంత్రం వరకు వేయలేదు. ఎందుకంటే ఇది నిన్న సాయంత్రము మ్యాచ్ చూస్తే ఫిఫ్టీన్ వచ్చింది, మళ్ళా నెక్స్ట్ డే సాయంత్రం చూస్తే ఫిఫ్టీన్ వచ్చింది. ఐదు శాతం అనేది చాలా క్వాలిటీ ఉంది, బాగుంది మేడం. నేను వాళ్ళకి చెప్పిన వ్యాపారస్తులకు కూడా చెప్పిన, నువ్వు పది రోజులు పెట్టి ఈ అవటం అయితే తగ్గదు, ఇట్లానే ఉంటది. అప్పుడు వచ్చి సాయంత్రం కాటేసుకొని తీసుకొని పోయింది.
రైతులందరూ వాడుకోవచ్చారన్నా?
ఖచ్చితంగా మేడం. చాలా మంది వాడతలేరు కానీ చెప్తుంటే కూడా వింటలేరు. ఇప్పుడు భూమి భంగం కాకుండా ఉంటది, ప్లస్ మనకు దిగుబడి కూడా బాగా వస్తుంటది. మెయిన్ ఏంటంటే ఏ రైతుకైనా కానీ దిగుబడి రావాలి బాగా. దానికోసం కొంతమంది అయితే ఈ ఫర్టిలైజర్లు ఈ కూర ఇవి కొంచెం బయో కంపెనీ అవి తీసుకొని కొట్టడము, డబ్బులు ఎక్కువ పెట్టుకోవడము, దిగుబడి సరిగ్గా తీసుకోకుండా చేస్తున్నారు మేడం. అట్లా లేకుండా ఇవి వాడితే ఖచ్చితంగా మేడం దిగుబడి మంచిగా ఉంటుంది. ఈ Praanya ఇచ్చా మేడం, చూసింది ఆయన. ఆయన చెప్పిన తర్వాత నేను గమనించిన, నువ్వు నువ్వు మందు ఇచ్చినావు కదా అవి, అప్పుడు ఇచ్చిన తర్వాత నేను కొట్టిన కొట్టిన ఒక వారం రోజులు నీళ్ళు పెట్టకుండా కానీ అదే గ్రోతింగ్ తగ్గకుండా ఉంది, బాగా ఉంది అని చెప్పింది. పది మంది రైతులు వాడుకోవచ్చు. ఈ Avani Sudhi గురించి చెప్పింది. రెండు వేల రెండు వందల రూపాయలు ఉంటుంది ఒక ఒకటి కేజీన్నర ప్యాకెట్. ఆ డై మూటలు రెండు డై మూటలకు సమానము. మళ్ళీ ఇవి యాభై కేజీలు వచ్చినప్పుడు ఈ కేజీన్నరనే ఇట్లా ఉంటుందని కొంచెం ఎగతాళి లెక్క మాట్లాడి సరే అని చెప్పండి. మీకు నాకు తేడా ఏంటంటే పెట్టుబడి నేను పొలంలో వేసి దిగుబడి తీసిన తర్వాత ఇప్పుడైతే ఏం మాట్లాడను చూడండి అని చెప్పి ఆయన పది ఎకరాలకి ఒక ఆయన అయితే పది ఎకరాలకి రెండు వందల యాభై క్వింటాలు అయినాయి మేడం మొక్కజొన్న.
ఇది మొక్కజొన్న ఇరవై ఐదు చొప్పున.
నాకు ఐదు ఎకరాలకి నూట తొంభై ఆరు అయినాయి మేడం. ఎంత డిఫరెన్స్ ఉంది మేడం
ఆయనకేమో పాతిక క్వింటాల్ చొప్పున అయింది ఎకరానికి, మనకేమో సుమారు ముప్పై తొమ్మిది క్వింటాల్ అయింది.
ఎకరానికి? ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది అయింది. చాలా డిఫరెన్స్ ఈయన లేదు మేడం అని చెప్తే అప్పుడు నవ్వుకొని ఒక చూస్తుంటారు మేడం.
ఆ
ఒక సాలికి వచ్చేసి అంటే కేజీన్నర రెండు కేజీలు పెడతాము, వాళ్ళు ఒకటేసారి తొమ్మిది కేజీలు పెడతారు ఒక సాలికి.
మనతో పాటు ఇప్పుడు శివన్న గారు ఉన్నారు. శివన్న గారు రవి గారు చెప్పడం ద్వారా Avani Sudhi, Praanya ఇవి వాడడం మొదలు పెట్టారు. పోయిన సంవత్సరం మొక్కజొన్న, మినుము పంట నుంచి మొదలు పెట్టారు. ఓకే, మీకు వాడడం వలన మీకు ఏమనిపించింది అంకుల్ తేడాలు?
భూమి గుల్లబారుతుంది మేడం, బాగా మెత్తగా ఉంటుంది. రెండోది ఇది కొడితే బాగా ఆకు మాత్రం మంచిగా బాగా పెద్దగా అయిపోతుంది, బాగా లేతగా కనపడుతుంది, కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది మేడం. బరువు ఉంటుంది గింజ. వాళ్ళకి వాళ్ళ కంకులు ఐదు అయితే మన కంకులు నాలుగే నాలుగైనా ఆ బరువు వస్తాయి, ఐదు కంకులు మనం.
ఆ బరువు
నేను కూడా ఎక్కువ మందు కట్టలు ఎక్కువ, ఒక పంటకు ఐదు కట్టలు, మొక్కజొన్నకు ఐదు కట్టలు, మినుముకు అయితే రెండు. ఇప్పుడు వేసాను మేడం ఆల్రెడీ డిఏపి ఒక ఇరవై కేజీలు వేసిన, Avani Sudhi రెండు ఎకరాలు కలిసి ఒక ప్యాకెట్ వేసిన.
కింది
పక్క వాళ్ళ చేనికి మన చేనికి పక్కనే మన చేను అంత చేను ఉంది, వాళ్ళ చేనికి మన చేనికి చాలా తేడా మేడం.
వాళ్ళకి
వాళ్ళంతా నలభై గంటలు కూడా మనది అరవై ఐదు గంటలు వచ్చేసింది,
ఎంత ఐదున్నర ఎకరానికి అరవై ఐదు క్వింటాల్ వచ్చింది
క్వింటాలు వేసేసింది. వాళ్ళ జొన్నలు కూడా ఈ సంవత్సరం వాళ్ళ పక్కలో కూడా అంతా ఇరవై గంటలు కూడా రాలే మేడం, మన ఇరవై తొమ్మిది గంటలు అట్లా వచ్చినాయి.
వాళ్ళకి. ఇప్పుడు వరి కూడా వాడారన్నారు కదా,
వరి కూడా బాగుంది మేడం. వరి బాగా బాగా ఆకు వెలుపుగా బాగా ఘనంగా ఉంది మేడం. హైట్ ఇటు అంతా బాగుంది, పిలకలు కూడా బాగున్నాయి. దిగుబడి ఎంత మటుకు వస్తే చూడాలి మేడం. పక్క కన్నా బాగుంది, బాగుంది.
ఇప్పటికైతే హ్యాపీ, పక్కన వాళ్ళకన్నా బాగుంది.
శుద్ధి చేస్తే పైరు చిన్నప్పటి నుంచే బాగా ఎదుగుదల బాగుంటుంది మేడం. రెండు సంవత్సరాల తర్వాత అంత ముందు కూడా అంటే ముప్పై ఐదు క్వింటాలు కూడా రావడం రాలే మేడం. అదే సరే నేడు సంవత్సరం అరవై ఐదు క్వింటాలు అయినాయి మేడం.